చూడండి, సంఘంలో వచ్చి కూర్చుంటున్నాడు, క్రీస్తు మాట్లాడుతున్నాడు. ప్రభువా నువ్వు క్రీస్తువి, నీకు అధికారం ఉంది, నువ్వు అన్ని చేయగలవు అని ఇక్కడ ప్రభువుని పొగుడుతున్నాడు. అదే సమయంలో మళ్ళీ లోకంలోకి వెళ్ళి ఆ ప్రధాన యాజకులతో మాట కలుపుతున్నాడు. వెళ్ళి నేను క్రీస్తుని అప్పగిస్తాను, నేను మీరు నాకేమిస్తారు, నేను క్రీస్తుని ఇస్తాను. నేను ఇక్కడేమో సంఘంలో మాట్లాడుతున్నాడు, అటు వెళ్ళి లోకంతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నీ క్రియలే నీ యొక్క విశ్వాసాన్ని వ్యక్తపరుస్తాయి. సంఘములో ఉన్నావా, విశ్వాసిగా ఉన్నావా, నువ్వు లోకంలో కలవలేవు. నువ్వు సంఘములో ఉన్నట్లుగా నటించి లోకంలో కలుస్తున్నావు అంటే నీవు ఎవరే అంటే నాశనపుత్రుడి, అబద్ధం, క్రీస్తు విరోధుడు నువ్వు. ఈ యూదా కూడా సంఘంలో కూర్చుంటున్నాడు, బాప్తిస్మ ఇస్తున్నాడు, యేసునామంలో దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడు, అద్భుత కార్యాలు చేస్తున్నాడు. బయటికి వెళ్ళి డబ్బుతో బేరం ఆడుతున్నాడు. డబ్బులు, డబ్బు.